మంచిది. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈనాటి మధ్యాహ్న కాల సమయములో మీకందరికీ శుభములు మరియు వందనములు తెలియజేయుచున్నాం. ఈ సమయములో పరిశుద్ధ లేఖన భాగమును మనము ధ్యానము చేద్దాం. మంచిది. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. అపోస్తలుడైన పరిశుద్ధుడైన పౌలు భక్తుడు యవనస్తుడైన తిమోతికి ఈ పత్రికను వ్రాస్తూ పురుషులు ఏ విధంగా జీవించాలో మూడు ప్రాముఖ్యమైన విషయములు తెలియజేస్తూ ఉన్నాడు. పురుషులు ప్రతి స్థలములో ఏ విధంగా జీవించాలి? పురుషులు ప్రతి స్థలములో మొట్టమొదట కోపము లేని వారై ఉండాలి. పురుషులకు కోపము ఉండకూడదు. కోపము మంచిది కాదు. కోపము క్షేమము కలిగించదు. కాబట్టి మొట్టమొదట పురుషులు కోపము లేని వారై ఈ లోకములో జీవించాలి. దీర్ఘశాంతం, ఓర్పు, సహనము కలిగి పురుషులు జీవించాలి అని ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు దైవ గ్రంథము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. రెండవ మాట, సంశయము లేని వారై జీవించాలి. అనగా అనుమానము లేని వారై జీవించాలి. అనుమానము లేకుండా జీవించాలి. అక్కడికి వెళ్దామా వద్దా, ఈ పని చేద్దామా వద్దా, అది చేద్దామా వద్దా, ఇది చేద్దామా వద్దా, ఇలాగున సంశయము, అనుమానము కలిగి ఉండకూడదు. నమ్మకముతో పని చేయాలి, నమ్మకముతో ప్రయాణము చేయాలి, నమ్మకముతో జీవించాలి.
దేవుని యందు విశ్వాసముతో జీవించాలి. ప్రార్థన చేసుకొని పని ప్రారంభించాలి. ప్రార్థన చేసుకొని ప్రయాణము ప్రారంభించాలి. ప్రార్థన ద్వారా ప్రతిదీ చేయాలి. ప్రార్థన ద్వారా ఈ లోకములో జీవించాలి అని యేసు ప్రభుదేవుడు తెలియజేస్తా ఉన్నాడు. దేవుని పైన నమ్మకం ఉంచాలి. మన దేవుడు నమ్మకమైన దేవుడు. మన దేవుడు నమ్మదగిన దేవుడు. మనము కూడా ప్రభువైన యేసు క్రీస్తు దేవుని వలె నమ్మకముగా ఈ లోకములో జీవించాలి. మూడోది, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. పురుషుల చేతులు పవిత్రమైనవై ఉండవలెను. చేతులు పవిత్రముగా ఉండాలి. లంచము తీసుకోకూడదు. అన్యాయపు సొమ్ము తీసుకోకూడదు. చేతులను అపవిత్రము చేసుకోకూడదు. చేతులు పరిశుద్ధమైనవై అనగా పవిత్రమైనవై ఉండవలెను. పవిత్రమైన చేతులెత్తి ప్రభువైన యేసు క్రీస్తు దేవునికి ప్రార్థన చేయాలి. పురుషులు ప్రతి స్థలములో మూడు శ్రేష్టమైన లక్షణాలు కలిగి ఉండాలి. మొట్టమొదటి మాట, కోపము లేని వారై ఉండాలి. రెండవది, సంశయము అనగా అనుమానము లేని వారై ఉండాలి. మూడవది, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. ఈ మూడు శ్రేష్టమైన లక్షణాలు ప్రతి పురుషుడు, పురుషులందరూ నాతో పాటు అందరూ ఈ విధంగా జీవించాలి. ఈ విధంగా జీవించినప్పుడు దేవుడు పురుషులను, వారి కుటుంబాలను, వారి కలిగిన సమస్తమును ఆశీర్వదించి అత్యున్నతమైన స్థానములో ఉంచుతాడు. గొప్పవారిగా, ఘనులుగా, శ్రేష్ఠులుగా చేసి ఆశీర్వదించి జయ జీవితము దయచేస్తాడని పౌలు భక్తుడు యవనస్తుడైన తిమోతికి తెలియజేశాడు. ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు పురుషులమైన మనందరికీ ఈ మాటలను తెలియజేస్తా ఉన్నాడు. ఈ మాటలను యేసయ్య దేవుడు దీవించి మనందరి హృదయాల్లో భద్రపరిచి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. వాక్య ప్రకారం బ్రతకడానికి దేవుడు తన కృపను మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు మిమ్మల్ని మనందరినీ సర్వసమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. మా కొరకు, మా కుటుంబం కొరకు, మా సంఘముల కొరకు, మా పరిచర్యల కొరకు దయచేసి ప్రార్థన చేయగలరని ప్రేమతో తెలియజేయుచున్నాము. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఈ మాటల్ని ముగిస్తా ఉన్నాం. Thank you. ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు మిమ్మల్ని అందరినీ నూరంతలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.